రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ మండలం ఎదురుగట్ల గ్రామంలో జరిగిన శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం వైభవంగా జరిగింది. ఈ వేడుకల్లో బీఆర్ఎస్ సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్‌రెడ్డి పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. నిర్వాహకులు ఆయన్ను శాలువాలతో ఘనంగా సన్మానించారు.
వేములవాడ రూరల్ మండలం ఎదురుగట్ల గ్రామంలో నిర్వహించిన శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవంలో బీఆర్ఎస్ సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్‌రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. స్వామి ఆశీస్సులతో ప్రజలు సుఖ సంతోషాలతో జీవించాలని ఆయన ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో పార్టీ మండల అధ్యక్షులు గోస్కుల రవి, ఆలయ committee chairman Sampeta Gangaraju, vice chairman Raghavareddy, Rajireddy, మాజీ ఉప సర్పంచ్ పొన్నం మహేష్ గౌడ్, గ్రామశాఖ అధ్యక్షులు పుత్తూరి శ్రీనివాస్ పాల్గొన్నారు.
నియోజకవర్గ పరిధిలోని వేములవాడ రూరల్ మండలం ఎదురుగట్ల గ్రామంలో ప్రతి సంవత్సరంలో భాగంగానే వెంకటేశ్వర స్వామి కళ్యాణోత్సవ మహోత్సవంలో భాగంగా గ్రామస్తులు, పెద్దలు గారు కానీ, ఆలయ కమిటీ అధ్యక్షులు కానీ, ఆలయ కమిటీ సభ్యులు కానీ అందరం కలిసి ఇప్పుడే దర్శనం చేసుకోవడం జరిగింది. కళ్యాణ మహోత్సవానికి హాజరు జరిగింది. ఈ గ్రామంతో పాటు పరిసర ప్రాంత ప్రజలు కానీ, రైతాంగం కానీ, కార్మికులు, కర్షకులు కానీ అన్ని వర్గాల ప్రజలు సుఖ సంతోషంగా ఉండి ఆ వెంకటేశ్వర స్వామి కృప ఉండి ఆ ఇంట్లో ప్రతి ఇంటిని పాది అందరూ సంతోషంగా గడపాలని, ఆ దేవుని కృప ఉండాలని ఈ సందర్భంగా కోరుకోవడం.
హనుమాన్ జయంతి సందర్భంగా రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ మండలం శ్రీ అగ్రహారం ఆంజనేయ స్వామివారిని బీఆర్ఎస్ సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్‌రెడ్డి దర్శించుకున్నారు. నియోజకవర్గ ప్రజలపై ఆంజనేయ స్వామి ఆశీస్సులు ఉండాలని వేడుకున్నారు. ఆయన వెంట మాజీ సర్పంచ్ లక్ష్మారెడ్డి, ముత్త మహేష్, మారం మహేష్, శీలం విజయ్ యాదవ్, పొన్నం శ్రీధర్, గుడిసె అనిల్ ఉన్నారు.
నియోజకవర్గ పరిధిలోని అగ్రహారం శ్రీ ఆంజనేయ స్వామి చిన్న జయంతి సందర్భంగా చాలా పెద్ద ఎత్తున karimnagar ఉమ్మడి జిల్లాలోనే, ఈ రాజన్న సిరిసిల్ల జిల్లాలోనే మాల వితరణ కార్యక్రమాన్ని భక్తులు పెద్ద ఎత్తున వచ్చేసి నలభై రోజుల నుంచి ఇరవై రోజులు, పదకొండు రోజులు ఒక మాల, కఠోరమైన మాల సమాజ శ్రేయస్సు కొరకై, లోక కళ్యాణార్థం కొరకై, ఈ ప్రాంత ప్రజల కొరకు, మా కుటుంబాల ప్రాంత ప్రజలు సుఖంగా ఉండాలని ఈ దీక్షా విరమణ కార్యక్రమం.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ మున్సిపల్ శాత్రాజుపల్లిలో శ్రీ రేణుకా ఎల్లమ్మ సిద్ధోగం వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో బీఆర్ఎస్ సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్‌రెడ్డి పాల్గొన్నారు. ఎల్లమ్మ తల్లిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. గౌడ సంఘం సభ్యులు ఏనుగు మనోహర్ రెడ్డిని శాలువాతో సత్కరించారు.
ఈ కార్యక్రమంలో అధ్యక్షులు నాగుల శంకర్ గౌడ్, ఉపాధ్యక్షులు విక్కుర్తి మధు గౌడ్, కార్యదర్శి జవ్వాజీ నరేందర్ గౌడ్, కోశాధికారి విక్కుర్తి సాయిబాబు గౌడ్, ప్రధాన కార్యదర్శి విక్కుర్తి శ్రీనివాస్ గౌడ్ పాల్గొన్నారు.
పెద్ద ఎత్తున అన్ని కుల బంధాలను అన్ని సంఖ్యలో ఇంత పెద్ద కార్యక్రమాలు కండగా పండగగా సంతోషంగా కార్యక్రమం చేసిన సందర్భంగా మా కుల సంఘం గౌడ కుల సంఘ సభ్యులకు అధ్యక్షులకు పరొక్క ప్రత్యక్షంగా ప్రత్యక్షంగా కృతజ్ఞత తెలియజేసుకుంటూ మంచి ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది. ఆ అమ్మవారి ఎల్లమ్మ తల్లి అమ్మవారి దీవెనలు గౌడ కులస్తులతో పాటు అన్ని వర్గాల ప్రజలు, చుట్టూ పరిసర ప్రాంతాల ప్రజలు, కార్మికులు, కర్షకులు, వాళ్ళ కులవృత్తితో పాటు అన్ని వర్గాల ప్రజల దీవెనలు సంతోషంగా వాళ్ళ కుటుంబాలు సంతోషంగా ఉంచి అమ్మవారి దీవెన ఉండి ఆరోగ్యంగా ఉండి అష్టైశ్వర్యతోటి ఎల్లమ్మ తల్లి దీవెనలు పొందాలని అందరి సందర్భంగా మేము అందరి పక్షాన గౌడ సంఘం తరఫున వాళ్ళందరి తరఫున పక్షాన నేను కూడా ఇప్పుడే మొక్కులు చెల్లించుకోవడం జరిగింది. ఇంకా రాను రాను ఇంకా పెద్ద ఎత్తున ఆ కార్యక్రమంలో మేము కూడా భాగస్వామ్యం అవుతాం. మా వంతుగా మా వంతుగా మేము కూడా వాళ్ళకి ఏ రకమైన సందర్భంగా మేము కూడా కార్యక్రమంలో సహాయం చేయడానికి కోసం ముందున్న సందర్భంగా తెలియజేసుకుంటూ.